అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఇక్కడ ఫీల్డ్ వచ్చి కర్బూజా పెట్టారు. కర్బూజా రకం వచ్చి సింజెంటా వారి సూపర్ క్యూన్ నల్లకాయి. ఇది ఇంకా కర్బూజా దోశ టైము స్టార్ట్ అయిందనే చెప్పవచ్చు. సుమారుగా అన్ని ఊర్లోన మనకి రైతుల ఇన్ఫర్మేషన్ ప్రకారం అన్ని ఏరియాలోన దోశ కర్బూజా అనేది పెడుతున్నారు. ఇప్పుడు వచ్చి విలేజ్ వచ్చి మల్లెల మల్లెల పక్కన ఉన్నాము. ఇదే మల్లెల, ఇక్కడ అక్కడ కనిపించే టవర్ కనిపించే విలేజ్ మల్లెల. మల్లెల పక్కన ఉన్నాము. రైతు వచ్చి సోమిరెడ్డి, పీటీఎం మండలము, అన్నమయ్య జిల్లా అండి. ఇక్కడ మనము ఎక్కువ గమనిస్తూ ఉండేది ఏమంటే కర్బూజకు కూడా వైరస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. రైతులు చాలామంది ఏమైంది ఏమైంది అని అడుగుతున్నారు. వాళ్ళకి అర్థం కాక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకోసమే వాళ్ళకి రికమెండ్ చేశాము ఆ రైతుకు వచ్చి ఎలాగ వైరస్ అనేది వస్తుంది అనేది మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే చూడండి, ఇలాగా ఆకంతా ఈ విధంగా ముడుచుకుపోతా ఉన్నాయి చూడండి. ఇప్పటికి పెట్టి సుమారుగా ఇరవై రోజులు అయిపోయింది. ఇరవై రోజులు అయిపోయింది కదన్నా, ఇరవయే నెల
కరెక్ట్గా ఈ పొద్దుటికి నెల
నెల అయిపోయింది చూడండి. ఇంత ఇట్లా అయిపోతే రైతు పెట్టిన నెల అయిపోయింది.
పెట్టినా పొద్దుటికి కరెక్ట్గా నెల.
రైతు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ విధంగా త్రిప్స్ అనేది ఎక్కువ నాకేస్తున్నాయి, త్రిప్స్ వైట్ ఫ్లై. దీనివల్ల మనకి వైరస్ అనేది ఎక్కువ స్టార్ట్ అయిపోతుంది చూడండి. ఇక్కడ దీంట్లో నేను సుమారుగా ఇది రెండున్నర ఎకరా పొలం ఉంటుంది. ఎక్కువ గమనిస్తా అంటే ఈ విధంగా మొక్కలు అనేది ఇలాగా ముడుచుకుపోయి త్రిప్స్ అనేది చాలా చిన్నగా ఉన్నాయి, మనకు కనిపించకపోవచ్చు. చూడండి, ఈ విధంగా త్రిప్స్ బాగా నాకేసి వైట్ ఫ్లై ఇలాగ వైరస్ అనేది స్టార్ట్ అయిపోయింది చూడండి. ఎక్కువ భాగం ఇలాగ ఇక్కడ చూడండి, ఎక్కువ అంతా వైరస్ ఏ విధంగా స్టార్ట్ అవుతుంది అనేది మనము ఇప్పుడు చూసుకున్నట్లయితే. అందుకని ప్రతి ఒక్కరికి మనం టమాటాలో కూడా ఒక కాంబినేషన్ అనేది తీసుకొచ్చాము, పెగాసస్, కరాటీ, క్వాంటిస్, ఎంపార్ట్ ఫైవ్. ఆ కాంబినేషన్ అనేది చాలా సక్సెస్ అయింది. మీకు అది వీడియో చేయలేకపోయాము, చాలాగా సక్సెస్ అయింది. మరీ ఒకసారి మన కర్బూజాలో కూడా తీసుకొచ్చాను అదే కాంబినేషనే, పెగాసస్ ఒక గ్రాము, కరాటే వన్ ఎంఎల్, అలాగే క్వాంటిస్ టూ ఎంఎల్, ఎంపార్ట్ ఫైవ్ రెండు గ్రాముల లెక్కన లీటర్కి స్ప్రే చేయమని చెప్పాము. స్ప్రే చేసినాక మళ్ళీ వారం తర్వాత కూడా ఒక వీడియో అనేది చేస్తాను మీకు, అది దాని రిజల్ట్ ఎలా ఉంటుంది, వైరస్కి మనం అడ్వాన్స్గా వెళ్తున్నాము అనేది ఒకసారి చూసుకోవాలా. చూడండి, ప్రతి ఒక్క చెట్లు కూడా వైరస్ స్టార్ట్ అయితే ఎలా ఉంటుందనేది ఇప్పుడు చూడండి. ఈ చెట్టుకు లేదు, మళ్ళీ ఇక్కడ వైరస్ స్టార్ట్ అయింది. మళ్ళీ ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క చెట్టుకు కూడా సింటమ్స్ కూడా ఎలా ఉన్నాయి. ఆకంతా ముడచకపోతా ఉంది, ఇలాగా ముడచకపోతా ఉంది చూడండి. మళ్ళీ ఇక్కడ లేదు, మళ్ళీ ఇక్కడ వైరస్ అనేది లేదు. ప్రతి ఒక్క చెట్టుకు కూడా మనకి వైరస్ సింటమ్స్ ఇలా ఉంటాయి. ఏ విధంగా వస్తుంది చూడండి. ఆకంతా ఎల్లో కలరు వచ్చేసి ఆకంతా ముడచకపోతుంది. త్రిప్స్ తెల్లదోమ అనేది భారీగా నాకుతా ఉంది అనేది గమనించాలి ప్రతి ఒక్క రైతన్న కూడా. టమాటో ఒకటే కాదు, ఇప్పుడు దోస కర్బూజా అనేది ఆల్మోస్ట్ స్టార్ట్ చేశారు అన్ని ఏరియాల్లో కూడా. ఇలాగా వైరస్ అనేది స్టార్ట్ అయిపోయి ఆకంతా ఇట్లా ముడుచుకుపోతూ ఉంటుంది, మొద్దుబారిపోతూ ఉంటుంది. చూడండి, వెనకంతా త్రిప్స్ తెల్లదోమ నాకేస్తే ఏ విధంగా అయిపోతుందో. ఇక్కడంతా భారీగా ఉంది త్రిప్స్ అనేది, భారీగా నాకేసి ఈ విధంగా వైరస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అందుకోసమే ప్రతి ఒక్క రైతన్నకు కూడా ఎర్లీ స్టేజ్లో మనకి రేటు కూడా తక్కువలా అని మీకు చెప్తాండా, ఎక్కువ రేటు కూడా చెప్పలేదు. ఫార్మర్కి కూడా అందుబాటులో ఉండే ప్రైజే చెప్పినాను. రెండు వందల లీటర్లకి పెగాసస్ కాల్ కేజీ, అదేవిధంగా కరాటి కాల్ లీటరు, క్వాంటిస్ నాలుగు వందల ఎంఎల్, ఎంపార్టీ ఫైవ్ అర్ధ కేజీ కలిపి స్ప్రే చేసుకోండి. మీకు సుమారుగా డ్రా డ్రమ్కంతా కూడా ఎక్కువ కూడా కాదు, రెండు వేల లోపలే అవుతుంది. చూడండి, రిజల్ట్ కూడా నెంబర్ వన్గా ఉండే కాంబినేషనే చెప్పాను. చూడండి, తోటంతా వైరస్ అనేది స్టార్ట్ అయింది. ఆ స్ప్రే చేసిన తర్వాత వారం తర్వాత మళ్ళీ ఈ తోటలోకే వస్తాము, మీకు ఇక్కడ చేసి చూపిస్తాము ఆ రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఓకే, thank you friends. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు కావాలనుకుంటే, మంచి వీడియోలు కావాలనుకుంటే, మీకు ఏ విధంగా వీడియోలు కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు మంచి వీడియోలు తీసి చూపిస్తాము. అదేవిధంగా మీకు మీకు మరిన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, లైక్ చేస్తారని కోరుచున్నామండి. ఓకే, thank you అండి.